ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త rajan nambudri గురువుగారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మీరు నరదృష్టి తగిలితే ఏం చేయాలి అని చాలా పరిహారాలు చెప్పారు. కానీ చాలా మంది నరదృష్టి తగలకుండా ఉండటానికి కాలుకి నల్ల తాడు కట్టుకుంటారు. అది నిజంగా దానివల్ల ఆహ్, నరదృష్టి పోతుందా? ఇంకేమైనా లాభాలు ఉన్నాయా? అసలు కాలికి ఎందుకు కట్టుకోవాలి ఈ తాడు, నల్ల తాడు?
తప్పకుండా అమ్మా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకు అందరికీ నమస్కారం. వాస్తవానికి ముడితాడు అంటారండి ఇది తెలుగులో కానీ సంస్కృతంలో ముడితాడు అంటారు.
హ్మ్.
ముడితాడుకు కాలకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఎప్పుడైనా ఎప్పుడైతే కూడా నరఘోష కావచ్చు, లేదంటే ఇంకేదైనా దోషాలు కావచ్చు, రాహుకేతు దోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, ఇంకేదైనా నరాల దోషాలు, నరాలు వీక్నెస్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగే వాళ్ళకి, మేధస్సు దోషం, మేధస్సు అంటే విపరీతమైన తలనొప్పి ఉన్న వాళ్ళకి, వాళ్ళు కొంతమంది మీరు మలేషియాలో సైడు వెళ్తే మగవాళ్ళు కూడాను మెట్లు వేసుకుంటారు.
హ్మ్. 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 అవును.
ఎందుకు ఎప్పుడైనా ఆ ఒక్క కళ్యాణం అయిపోయిన తర్వాత వాళ్ళకి మెట్లు కంపల్సరీ ఉంటాయి. మెట్ని ఏదైతే మనకు ఆడవాళ్ళకి ధరిస్తామో అక్కడ వాళ్ళు కూడా పురుషులు ధరిస్తారు.
హ్మ్.
మరి కాళ్ళకు కూడాను ఒక కవచంలాగా ఏర్పరుస్తారు. సో ఇదేంటంటే ఎప్పుడు కూడాను వాళ్ళకి నూరేళ్ళ పంటలో ఎటువంటి కూడా డిస్టర్బెన్స్ కలగకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎవరికి ఎటువంటి దోషాలు కలగకుండా ఉండడం కోసం వాళ్ళ పెద్దలు చేసేవంటి సిద్ధాంతం ఇది. ముడి తాడు அப்படிనే ఇది సాధారణంగా ఇది ఎప్పటి నుంచో వచ్చేవంటి ఆచారం. వాస్తవానికి కొంతమంది ఎర్రతారాలు ఎరు ఎరు ఎరుపు రంగు కడుతుంటారు, కొంతమంది బ్రౌన్ రంగ్స్ కడుతుంటారు, కొంతమంది బ్లాక్ థ్రెడ్స్ కడుతుంటారు. ఈ కట్టడం వల్ల ఏమవుతుంది అంటే మనిషికి వాస్తవంగానే ఇది తాడు కడితే దోషం పోతుందా
హ్మ్.
ఫిజికల్గా, అంటే వాళ్ళకు మనసుకు తృప్తి కలిగేది ఏంటంటే కడితే పోతుందేమో అని ఒక భావనని కలుగుతుంది. కొంతమంది ఆ తాడుకు గజ్జలు వేసి కడుతుంటారు.
హ్మ్.
మువ్వలు అంటారు కదమ్మా, మనకి భరతనాట్యంలో వేసామంటే మువ్వలు ఉంటాయి. అవి ఐదు మూడు అట్లా ముడి వేసుకుంటూ ఒక పద్దెనిమిది నుంచి ఐదేళ్ళ నుంచి పద్దెనిమిది లోపు ఉన్న వంటి పిల్లలకి కడుతుంటారు. ఆ మువ్వల చప్పుడికి దుష్టశక్తుల దగ్గరికి రావు, ఎటువంటి బాలారిష్ట దోషాలు తలగవు, కాబట్టి అది ధరిస్తే బాగుంటుంది అనేసి వేస్తుంటారు.
ఎప్పుడైతే కూడాను మైల తీటు ఎదురవుతుంటుంది.
హ్మ్.
మైల తీటు ఎదురవ్వడం ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా కాష్టం చేసి వాళ్ళు ఏదైనా గ్రూప్ ఎదురవుతుంది అనుకోండి, వీళ్ళు ఏదైనా పని చేస్తూ ముందుకు వెళ్తున్నారు. సో వాళ్ళు అప్పటికే అక్కడ వాళ్ళకి స్నానాలు కాని వాళ్ళు ఎదురయ్యడం అట్లయితే ఈ అబ్బాయికి ఎవరికైనా కూడా ఆ ఒక్క కిసురు తలిగే ఒక యోగం కనపడుతుంటుంది.
హ్మ్.
ఆ బండి మీద పిల్లలు ఉంటారు, వెహికల్ వెళ్తూ ఆ ఒక గాలి అనేది ఆ అబ్బాయికి తగులుతుంది. ఆ రాత్రంతా కూడా విపరీతమైనటువంటి వామిటింగ్స్, కడుపు నొప్పి, ఏమండి ఇబ్బంది పడటం, పసిబాలుడు చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటాడు.
ఇబ్బంది పడటం లాంటివి.
ఆ ఒక గాలికి తగులుతుంటుంది. సో అది ఏ పంచభూతాలు ఉన్నప్పుడు ఇదంతా సాధారణ విషయమే. కానీ మన జాగ్రత్తలో మనం ఉండడానికి కోసము కాలు కట్టి అంటారు దాన్ని మలయాళంలో. కాలు కట్టి అంటే ఏంటంటే కాళ్ళకు బంధన మంత్ర మంత్రముతోని బంధనం వేస్తారు.
హ్మ్.
అది ఎక్కువ మటు కూడాను దర్గాల దగ్గరను, మరి చిన్న చిన్న బాబాల దగ్గరను ఇంకా అక్కడిక్కడ వెళ్ళి మంత్రం ఊది వేసి కడుతూ ఉంటారు. ఆ కట్టడం వల్ల ఏంటంటే నీరసం పోతుంది, ఎనర్జీ పెరుగుతుంది, అది ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ ఎనర్జీ పెరగటం అనేది జరుగుతుంది. అయితే కొంతమంది నా మనకి మెయిల్స్ ద్వారా, వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా గురుగారు మీరు ప్రతి అమావాస్యకు మార్చుకోవాలా, ప్రతి పౌర్ణమి కూడా మార్చుకోవాలా, లేదా కంటిన్యూగా అట్లా ఆరు నెలలు ఉంచుకోవచ్చా ఒక తాడు అనేది కూడా కొంతమంది అడిగారు.
హ్మ్.
ఇది ఏంటంటే ఎప్పుడైతే కూడా అమావాస్య పౌర్ణమికి మార్చుకుంటానికి కాదమ్మా, ఎప్పుడైతే గ్రహణం వచ్చినప్పుడు మీ పైన గ్రహణం నాడు గ్రహణం వస్తుంది కదండి, చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం వచ్చినప్పుడు మొళతారు నుండి కూడాను జంజనము తాళ్ళు అన్నీ మార్చుకోవాలి.
అవును. హ్మ్.
ఈవెన్ మా మంగళ మంగళసూత్రం కూడా ఉంటుంది. మంగళసూత్రం అంటే బంగారు సూత్రం కాకుండా బంగారు సూత్రానికి పసుపు తాడు కడుతుంటారు.
అవును.
ఆ సూత్రధారం కూడా మార్చాలి గ్రహణం వచ్చినప్పటికీ.
హ్మ్.
ఎందుకంటే మంచి రోజు చూసుకొని మార్చుకోవాలి. ఎప్పుడైతే కూడా అమావాస్య ముందు ఎటువంటి కూడా తాళి మార్చుకోకూడదు. అమావాస్య వెళ్ళిన తర్వాత మంచి రోజు చూసుకొని మార్చుకోవాలి. సో ఈ నల్ల తాడు కట్టడం వల్ల చాలా వరకు కూడాను ఉపయోగతనము ఉంది. దీనివల్ల అనేక రకమైనటువంటి సైంటిఫిక్ అయినటువంటి విషయం ఏంటంటే షుగర్, బీపీ, థైరాయిడ్, ఇంకా అనేక రకమైన డిసీజ్ లాంటివి కూడా తొలగిపోయడానికి అవకాశం ఉంటుంది. అంటే నల్లతాడులో అంత పవర్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ పవర్ తెప్పించుకోవడానికి ఆ మంత్రం కావాలి.
హ్మ్.
నా ఒక వెంట్రుకలోనే ఎన్నో పవర్స్ ఉంటాయి. సో ఆ తాళ్ళు ఇంకెన్ని ఉంటాయండి అంటే సాధారణమైనటువంటి తాడు కాదు. ఇదేంటంటే మనకి మేక, నల్ల మేక ఉంటుంది కదమ్మా, దాన్ని షిప్ అంటారు.
హ్మ్.
అంటే గొర్రె అంటారు ఇక్కడ వాళ్ళంతా కూడాను. ఆ నల్ల గొర్రెలు, గొర్రె కావుళ్ళు ఉంటారు కదా! గొల్ల వాళ్ళ దగ్గర మీరు ఎక్కువ శాతం మీరు కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి వెళ్ళినా, కొండపోచమ్మ దేవాలయంకి వెళ్ళినా అక్కడ గొల్ల వాళ్ళు అమ్ముతూ ఉంటుంటారు. వాళ్ళు తయారు చేసినటువంటి మేకతో తయారు చేసినటువంటి ఎండకతో తయారు చేసినటువంటి తాడు తీసుకొచ్చి పూజ గదిలో పెట్టి ధూపం పెట్టి మంత్రోచ్చారణతోని మీ పిల్లలకి మీరు అందరూ కట్టుకోండి. అందరూ బాగుంటారు, యాక్సిడెంట్స్ కావు, మంచిగా వాళ్ళకి అన్ని విధాలమైనటువంటి సక్సెస్ఫుల్ అవుతాయి.
గురుగారు, చాలా మందికి ఈ డౌట్ కూడా ఉంటుంది. ఆడవాళ్ళు అలా నల్లతాడు కట్టుకుంటే వాళ్ళకి కూడా దోషాలు తొలగిపోతాయి. ఒకవేళ నెలసరి వస్తే అప్పుడు తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకోవాలా అని.
అలాంటివి ఏం లేదమ్మా, ఉంచుకోవచ్చు.
హ్మ్.
దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, హ్యాపీగా ఉంచుకోవచ్చు. తావీసు లాంటివి భగవంతునికి సంబంధించినటువంటి ఏమైనా మెడలు ఉంటే మాత్రాన్ని మీరు ఆ ఒక ఐదు రోజుల పాటుకు సపరేట్గా పెట్టుకోండి.
హ్మ్.
తర్వాత క్షీరం, క్షీరం అంటే పాలు, ఆ పాలతో శుద్ధి చేసుకొని మెడలు వేసుకోండి.
హ్మ్.
ఆ ఒక దోషం పోతుంది, సంతోషంగా ఉంటారు.
గురుగారు చాలా చక్కగా సందేహ నివృత్తి చేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం.